రానున్నది ప్రాంతీయ పార్టీల పాలన అని, దీంతో ఈసారి బీజేపీ ప్రతిపక్ష స్థానంలో నిలుస్తుందని, మోదీకి ఈసారి ప్రధాని అయ్యే అవకాశాలు లేవని కేంద్ర మాజీ మంత్రి, ప్రస్తుత Tirupati పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చింతామోహన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు చింతామోహన్ మాట్లాడుతూ జరిగిన ఎన్నికల్లో వైకాపాపై వ్యతిరేకత స్పష్టంగా కనబడిందన్నారు. ఈసారి వందల కోట్లు ఓట్ల కోసం ఓటర్లకు పంచారని ఆరోపించారు. పవిత్ర పుణ్యక్షేత్రంలో పబ్లిక్గా పంచుతున్న పోలీసు వ్యవస్థ మౌనం వహించిందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈ పుణ్యక్షేత్రంలో పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు చాలా అద్భుతంగా జరిగాయి. ఈ దఫా ఎప్పుడు నేను గత 40 సంవత్సరాల్లో ఎన్నికలు చూస్తూ వచ్చాను, కానీ ఈ దఫా Tirupati జిల్లాలో జరిగినటువంటి ఎన్నికలు చాలా అద్భుతం. అబ్బో, ఎస్పీ ఆఫీసు వెనకాలనే ఓటుకు 5,000 పంచుతుంటే నేను చెప్పినా పట్టించుకోలేదు ఆ ఎస్పీ. నాకు తెలిసి పోతాడని పోయాడు పాపం. వాళ్ళ ఇంటి వెనకాలనే 5,000 ఓటుకు 5 పల్లీదిలో పంచుతుంటే ఎస్పీ ఆఫీసు దాని వెనకాలనే పల్లీది 5,000 పంచుతుంటే గమ్ముకున్నాడు దర్జాగా. నేను అనుకున్నా భలే ఎస్పీ దొరికాడా మనకని, మరి అనుకోకుండానే పంపించేసింది వ్యవస్థ. డిఎస్పీయే పంచాడు పాపం, ఈ మండలానికి ఇంత, ఆ మండలానికి ఇంత, ఈ నాయకుడికి ఇంత, ఆయనకి ఇంత. ఎందుకయా మీరు పోలీసులు ఉంటేమి? మీకు దొంగలకి దొంగలు చేయాల్సిన పని పోలీసులు చేస్తే పోలీసు వ్యవస్థకి ఏం విలువ ఉంటుంది? దొంగలు చేసే పని మీరు చేస్తే ఎట్టయా? ఒక పోలీస్ అధికారి నీకు ప్రేమ ఉంటే రాజీనామా పెట్టి ఎలక్షన్లో పోటీ చేయి, లేకపోతే నీకు ఇంకేదన్నా వ్యాపారం చేసుకో. పోలీసు డ్రెస్ వేసుకొని సీట్లో కూర్చొని నువ్వు 45 కోట్లు పంచుతూ ఉంటే మేము చూస్తూ ఉండాలా? ఇది ఎక్కడ నేను చూడలేదయ్యా. నాకు అనుమానం ఉంది, బ్యాచ్లు తిరుగుతున్నాయి, మరి దొంగ ఈవీఎంలు కూడా ఆ ఆటో నగర్ దగ్గర ఏదో ఉన్నాయని వింటున్నాం. అది నిజం అబద్ధం తేలాల్సిన అవసరం ఉంది. మరి ఈ విధంగా రిమోట్తో మరి టీవీని మార్చినట్టుగా రిమోట్తో ఈవీఎంలు మార్చే విధానాలు కూడా ఉన్నాయని మేము వింటా ఉన్నాం. ఈ పరిస్థితుల్లో జాగ్రత్త. నేను ఎలక్షన్ కమిషన్ భ్రష్టు పట్టిపోయే విధంగా కాకుండా జాగ్రత్తగా పారదర్శకంగా మంచి పద్ధతిలో జరిపించాలని నేను ఎలక్షన్ కమిషన్కి ఉన్నటువంటి పోలీసు అధికారులకు తెలియజేస్తూ, జగన్ పైన తీవ్రమైన వ్యతిరేకత నేను కళ్ళారా చూశాను. జగన్ వ్యతిరేకం, anti Jagan anti Modi trend ఆంధ్రప్రదేశ్లో కనపడ్డాయి.